చిన్న కథ. ఊరింటికి వచ్చిన ఆవుల జంట. ఒక చిన్న గ్రామంలో అనగనగా ఒక కుటుంబం ఉండేది. ఆ కుటుంబంలో పెద్దవారు అన్నీ సరదాగా జీవించేవారు. కాని ఆ కుటుంబంలో ఒక చిన్న పిల్లవాడి కల ఒకటి ఉండేది. ఆ పిల్లవాడి పేరు రామ్. రామ్ ఎంత చల్లగా ఉండాడో, అలాగే అతనికి పెంచుకోడానికి ఒక కుక్క కావాలని చాలాను కోరుకుంటూ ఉండేవాడు. ఒక రోజు రామ్ ఇంటికి తిరిగి వచ్చాక, అతను ఒక ఆశ్చర్యకరమైన దృశ్యాన్ని చూశాడు. ఇంటి ముందు రెండు ఆవులు నిలబడి ఉన్నారు. ఆ రెండు ఆవులు కొత్తగా గ్రామంలో వచ్చినట్టు అనిపించాయి. రామ్ వాటిని చూసి ఆనందంగా దిగి, "అమ్మా! ఈ ఆవుల జంట నాకు చిన్న కుక్కలాగా తోచింది" అన్నాడు. ఆ రెండు ఆవులు ఆశ్చర్యంగా, అంగీకారంగా దాని మాటలకు స్పందించాయి. కాని ఆ వృత్తి విస్తృతంగా పెరుగుతుంది. ఆ పిల్లవాడు రోజు వారి మిత్రులతో కలిసి ఆ ఆవుల జంటను మిట్ట మిగులు చేసి చూసేవాడు. చివరికి ఆ ఆవులు గ్రామానికి చాలా ఆపదలు పోగొట్టాయి. సందేశం: ప్రతి మనిషికి సహజమైన గుణాల కొరకు వస్తూ, అలాగే వారు ఉత్తమ భాగాన్ని పొందిస్తారు.